రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో నా మిరప మార్కెట్ ధరలు అలాగే మిరప సాగు విధానం చెప్తానండి. చాలామంది చెప్తున్నారండి, ఎందుకంటే ఫోన్ చేసి కూడా కాస్త కూస్తో సాగు చేసుకుంటాము, దాని గురించి అయితే వివరణ ఇవ్వండి అని చాలామంది అయితే కోరుతున్నారు అనమాట. అందుకే ఈ వీడియోలో కూడా అది చెప్పదలుచుకున్నాను అనమాట. స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో, ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది అనమాట. చాలామంది రైతులు వేయచ్చు, వేయకపోవచ్చు, మనము ఏ పంటకి అనుకూలంగా ఉంటుందనేది కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందనమాట. ఇప్పుడు మిరప ధరలు చూసుకున్నట్లయితే మనకు డబ్బి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు అయితే అట్లా పోతున్నాయి అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు అయితే పదహైదు వేల నుంచి స్టార్టింగ్ ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక కడ్డీ టాప్ అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే పోవడం జరుగుతుంది. అంటే అన్ని మార్కెట్స్ అనమాట. మనకు చూసుకున్నట్లయితే చాలామందికి ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే రైతులకి ఒక అవగాహన కొరకు ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది అనమాట. రేట్స్ అయితే ఇవైతే పోతున్నాయి అనమాట. మనకు హై పోయినప్పుడు హై హై రేట్ చెప్తున్నాము, తక్కువైనప్పుడు తక్కువ రేటే చెప్తున్నాము అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు, మీడియం క్వాలిటీలు అంటే అదే అనమాట. మనకు మీడియం క్వాలిటీలు అంటే నా నా ఛానల్ చూసే ప్రతి ఒక్క రైతులకి అర్థమవుతుంది నేను చెప్పే ప్రతి ఒక్క విషయం ఇందులో పొందుపరిచి ఉంటాను. ఇప్పుడు కడ్డీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి స్టార్టింగ్ పదహారు పదిహేడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. మనకి మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పద్దెనిమిది నుంచి స్టార్టింగ్ ఇరవై నాలుగు వేలు ఇరవై మూడున్నర వేలు అట్లా టాప్ అండ్ టాప్లో పోతున్నాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది, మంచి డీలక్స్ క్వాలిటీలు. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే అంటే మీడియం క్వాలిటీలు పన్నెండు వేల నుంచి చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు పదహైదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక సర్పన్ మంజీ రోడ్డు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పోవడం జరుగుతుంది. ఇక మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి స్టార్టింగ్ పదహైదు వేలు టాప్. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి స్టార్టింగ్ పన్నెండున్నర వేలు టాప్. అంటే మీడియం క్వాలిటీలు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అయితే పోతున్నాయి. మంచి డీలక్స్ క్వాలిటీలు పది నుంచి ప పన్నెండున్నర వేలు అయితే పోవడం జరుగుతుంది. ఇక Trimurti four four double one కానీ తదితర మన గుంటూరు సీడ్స్ కానీ ఇవన్నీ కానీ చూసుకున్నట్లయితే మనకి యావరేజ్గా పదమూడు వేలు పదమూడున్నర వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇవి మంచి క్వాలిటీని బట్టి ఉంటాయి. దేవునూరు డీలక్స్ కూడా ఆ రేట్స్ అయితే పోతున్నాయి అనమాట. ఇక తేజాలు అయితే మనకు తెలంగాణ మార్కెట్ ఇవన్నీ కనుక్కున్నాము. అవి చూసుకున్నట్లయితే పదమూడు నుంచి స్టార్టింగ్ పద్నాలుగున్నర వేలు పదహైదు వేలు టాపు తేజాలు. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి ఆ రేట్స్ అనమాట. మామూలు మీడియం క్వాలిటీలు ఉంటే పన్నెండు వేలు పదమూడు వేలే పోవడం జరుగుతుంది. అదొక రైతులు గమనించాలా. అలాగే మిగతా క్వాలిటీలు ఏమన్నా మీకు రేట్స్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్తో రూపంలో తెలుపగలరు. నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మిర్చి సాగు విధానం వచ్చేసి డబ్బి వే వేయదలుచుకున్న రైతులు ఈ విత్తనాలు అయితే కాయలు తీసుకుంటారు. ఎవరైనా కాయలు తీసుకోకున్న వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు దాని వైపు కానీ లావు రకాల వైపు వెళ్ళాలనుకుంటే మీకు కడ్డీ, డబల్ డి, డబ్బి two zero four three, Sarpan one zero two రకాలు లావు రకాలు లెక్క వస్తాయన్నమాట. సీడ్స్ పరంగా చూసుకున్నట్లయితే two zero four three, Sarpan one zero two seeds పరంగా ఉంటాయి. ఇక నాటు రకాలు చూసుకున్నట్లయితే కడ్డీ, డబ్బి, డబల్ డి అనేది మనకు ఈ మూడు రకాల్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. దీంట్లో వచ్చేసి మనకు విత్తనాలు చేసుకొని మనం విత్తన శుద్ధి చేసుకొని విత్తుకున్నట్లయితే బాగుంటుంది. చాలామంది నారు పోసుకుంటారు. నారు పోసుకున్నట్లయితే మనకు ఈ నెల ఆఖరికి నారు పోసుకోవాల్సి వస్తుంది. ఆగస్టు పది తారీఖు లోపల నారు అనేది నాటుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే విత్తనాలు నాటుకోవాలనుకున్న రైతులు రేపు నెల అంటే ఇప్పుడు వచ్చేసి జూన్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు అనుకోండి, ఇంకా పది రోజులు నిలిచి మనకు విత్తనాలు వాసన చేసుకొని మనము రేపు నెల ఐదో తారీఖు నుంచి విత్తనం అయితే స్టార్ట్ చేస్తారు. రేపు నెల ఆఖరి వరకు ఉంటుంది. జూన్ ఐదో తారీఖు నుంచి జూన్ ఆఖరి వరకు అయితే ఉంటుంది. చాలామంది జూన్ ఇరవై అట్లా నాటుకుంటారు. ఎందుకంటే మచ్చకాయలు తెల్లకాయలు పడుకోకుండా వెనకసారి ఉంటుందన్నమాట. మనకు నాట్లు వచ్చేపాటికి ఆగస్ట్ అయితే ఎండింగ్ అవుతుంది. ఇదండి సాగు విధానం. మళ్ళీ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మనకు ఆగస్ట్ నుంచి ఏ విధంగా పనులు చేసుకోవాల్సి అనేది ముందుగా చెప్తాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే అందరూ దుక్కి చేసుకున్నారు నేలను. దుక్కి చేసుకున్న నేలను గుంటకతో పాసుకొని పుల్లా గిల్లా ఉంటే ఏరేసుకొని మళ్ళీ విత్తనం అయితే బోది తోలుకొని నాటుకోవాల్సి ఉంటుందన్నమాట. పైప్ లైన్ గీప్ లైన్ ఉంటే చేసుకొని మనకు వాటర్ సోల్ బోర్డ్స్ ఎంత ఉందో అంతలో తక్కువలోనే సాగు చేసుకోండి. క్రాప్ హాలిడే అయితే చాలా అవసరమే. ఎందుకంటే ఈసారి కూడా రేట్స్ అయితే వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎక్కడ చూసినా చాలామంది వ్యాపారస్తులు కూడా మా దగ్గర అయితే సంవత్సరం సంవత్సరం కొనుక్కొని పోతున్నారు. ఈ సంవత్సరం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది విత్తనం శాతం. ఎందుకంటే ఈ ఉన్న మిర్చీలే చాలా ముప్పై వేలు పోతే టాప్ అండ్ టాప్లో నడచడం జరిగిందనమాట. ప్రతి ఒక్క క్వాలిటీ ముప్పై వేలకు మించి ఏ కాయలు కూడా పోవటం లేదంట. అదొకటి గమనించండి రైతులందరూ. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద నా నంబర్ ఉంటుంది, క్లారిఫికేషన్ కోసం ఫోన్ చేయగలరు. అలాగే విత్తనం గురించి కానీ ఈ మందుల గురించి కానీ వీడియోలు తీ తీయడం అయితే జరుగుతుంది డైలీ డైలీ. నాకైతే మొన్న హెల్త్ బాగాలేని దానివల్ల వీడియోలు అయితే చేయలేకపోతున్నాను. అందుకే ఈ ఈరోజైతే ఈ వీడియో పెట్టడం జరిగిందనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. అర్జున్ వ్లాగ్స్ను చేసుకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.